Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం పదమూడవ వచనం. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును, నమ్మకమైన స్వభావం కలవాడు సంగతి దాచును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కొండెగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయటపెట్టును. అంతే కదా, కొండాలు చెప్పుకునేవారు ఒకరి మీద ఒకరికి, వీళ్ళ గురించి వాళ్ళకి మాట్లాడుకునేవాడు కొండెగాడు. వాడు ఏం చేస్తాడు? పరుల గుట్టు బయట పెట్టేస్తాడు. కానీ నమ్మకమైన వాడు మాత్రమే సంగతి దాచిపెడతాడు. నిజంగా ఎంతో సంతోషం కదా ఈ మాట వింటుంటే. అయితే నమ్మకమైన వారిగా మనం ఉండాలి, విషయాన్ని దాచిపెట్టే వారంగా ఉండాలి. కొండెగాడిలాగా మరి చెప్పుకుంటూ మనం వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చెప్పుకుంటూ మనం ఎంత మాత్రమో తిరగకూడదు. కొండెగాడు అనగా ఇతరుల మీద చాడీలు చెప్పేవాడు. మరి తను నమ్మి ఎవరైనా చెప్తే ఏదైనా సరే అది అందరికీ చెప్పుకుంటూ వెళ్ళేవాడు, సంగతిని దాచేవాడు కాదు. ఇతరుల మీద నిందలు మోపేవాడు, సంగతిని దాచక అందరికీ మరి బయలుపరిచి అవమానించేవాడు. ఎంతసేపు ఇతరుల్లో దోషాలు చూపిస్తూ వాటిని అందరికీ చెబుతూ తిరుగుతూ ఉండేవాడు. ఇలాంటివన్నీ కొండెగాడు అంటారు. ఇలా తిరుగుతూ ఉండేవాడు పరుల గుట్టు బయట పెడతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి వింటున్న సహోదరి సహోదర, ఈరోజు నీలో ఎవరైనా సరే మరి ఈ విధంగా కొండెగాడిలాగా ఉంటే నీ జీవితం నీ బతుకు మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, నమ్మకమైన స్వభావం కలవాడు సంగతి దాస్తాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. నమ్మకమైన స్వభావం కలవాడు సంగతిని దాచిపెడతాడు. ఏ విషయమైనా అందరి ముందు బయలుపరచక మౌనంగానే ఉంటాడు. తనకు తెలిసిన విషయాన్ని ఇతరులకు చెప్పక కేవలం ప్రార్థన మాత్రమే చేస్తాడు. తనని నమ్మి ఎవరు ఏం చెప్పినా ఇతరులకు చెప్పి అల్లరి చేయకుండా ఉంటాడు. ఇంకా మంచి మనసు కలిగిన వాడు కూడా మరి అవుతాడు. కాబట్టి నమ్మకమైన స్వభావం కలివాడిగా ఈరోజు నీవు ఉన్నావా లేదా కొండెగాడిగా ఉన్నావా అని ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. వాక్యం నీ యొద్దకు వస్తుంది కాబట్టి, ప్రభు నీతో మాట్లాడుతున్నారు కాబట్టి నిన్ను నువ్వు సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించి మరి ఏ విషయంలో నువ్వు మరి కొండెగాడిగా ఉంటున్నావు లేదా ఏ విషయంలో నమ్మకస్తుడిగా ఉంటున్నావు అని ఒకసారి నువ్వు ఆలోచించు. మరి నీ నోటి మాట ఏదైనా సరే ఒక్క వ్యక్తి నిన్ను నమ్మి ఏదైనా నీకు చెప్తే దాన్ని నువ్వు నమ్మకంగా ఇతరులకు చెప్పకుండా ఉండాలి. మరి ఆ వ్యక్తి యొక్క పర్మిషన్ తీసుకుని మాత్రమే నువ్వు మాట్లాడాలి. లేదంటే వాళ్ళ గురించి ఇతరుల దగ్గర మాట్లాడకూడదు. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఆలోచించు. ఏ మాట చెప్పినా ఇతరులకు చెప్పుకుంటూ మరి ఆ విధంగా అల్లరి అల్లరి పుట్టిస్తూ కొండగాడే తిరుగులాడుతుంటే ఇప్పుడే మార్చుకో. నమ్మకమైన స్వభావం కలిగి నీ జీవితం ముందుకు సాగించు. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా ఇస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి అన్ని విషయాలు కూడా నమ్మకంగా ఉండు. ముఖ్యంగా నీ తోటి సహో సహోదరి సహోదరు నీతో ఏం చెప్పినా అది నువ్వు దాస్తావని నమ్మకంగా చెప్తారు కాబట్టి మరి వారి నమ్మిక చొప్పునే నువ్వు ఆ విషయాన్ని దాచిపెట్టు. కొండగాడై ఇతరులకు చెప్పకుండా, గొడవలు సృష్టించుకోకుండా సమాధాన సమాధానంగా నీవు ఉండాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నమ్మకమైన వాడు స్వభావం కలవాడు సంగతి దాచును. కాబట్టి నీవు కూడా ఇక నమ్మకమైన వ్యక్తిగా ఉండు. మరి నీవు కొండగాడివి అయితే కనుక ఇప్పుడే అవన్నీ మార్చుకో. ప్రభు నీకు సహాయం చేస్తారు. ఆమేన్.